ప్రార్థనా సమయం అయింది కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ ఆరాధన ప్రారంభిద్దాం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీ దయ, మీ కృపను బట్టి, మీ అపారమైన ప్రేమను బట్టి ప్రభువా, గత కాలమంతా, గత వారమంతా మమ్మల్ని, మా కుటుంబాలను కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఇటు రీతిగా ప్రభువా నాయన సంఘంతో కలిసి ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయన, ఈ ఆరాధనలో ప్రభువా మొదటి నుండి ఆఖరి వరకు మీరే అధ్యక్షుడిగా ఉండండి. ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం నాయన. రావాల్సిన మరి బిడ్డలను త్వరగా తోడుకు రండి. వచ్చిన బిడ్డలను బాగుగా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఈ ఆరాధన ప్రభువా పాటల్లోను నాయన ప్రభువా నాయన సాక్ష్యాల్లోను, వాక్యపట్నంలోను నాయన ప్రభువా నాయన గుప్త సందేశంలోను, అలాగే ప్రభువా నాయన మరి నీ దాసుడు ద్వారా మరి మంచి వర్తమానము వినిపించుటలోను నాయన కానుకలు మరి ధారాళంగా మరి కానుకలు ఇచ్చుటలోను అన్ని విషయాల్లో కూడా మీరే తోడుగుండి మరి ఈ ఆరాధన మొదటి నుండి ఆఖరి వరకు మీరే అధ్యక్షుడిగుండి మీ నామానికి మహిమకరముగా మరి ఆరాధన నడిపించుకుంటారని పాటలు పాడుతున్న బిడ్డలను మీ కంఠాలు ముట్టి మంచిగా నీ నామానికి మహిమపరిచి భాగ్యం వరకు దయచేయమని మమ్మల్ని మా కుటుంబాలను మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ఆరాధన నీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట అడిగి ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నేను ఒక పాట పాడి మీకు సమయం ఇస్తాను. రెడీ? మీరు రెడీగా ఉండండి పాటలు పాడటానికి. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే, నా వేదనలలో జనించనే నీ కృపాధరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే, నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే. చేదైన వేరు ఏదైనా నాలో మలవనివ్వలేదులే, నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే. చేదైన వేరు ఏదైనా నాలో మలవనివ్వలేదులే. నీ కృప నాలో అత్యున్నతమై నీతో నన్ను అంటుకట్టెనే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే. చేనిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. చేనులోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా నేను చలించనులే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతునే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే. ఆత్మాభిషేకం నీ ప్రేమ నాలో నిండుగా కుమ్మరించెనే. ఆత్మ ఫలములెన్నో మెండుగా నాలో ఫలింపజేసెనే. ఆత్మాభిషేకం నీ ప్రేమ నాలో నిండుగా కుమ్మరించెనే. ఆత్మ ఫలములెన్నో మెండుగా నాలో ఫలింపజేసెనే. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందునే నీ రాకడకై. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందునే నీ రాకడకై. నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే. నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.